ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట నెమ్మది కలిగి పొమ్మని సెలవిచ్చెను. రెండో రాజులు ఐదు పంతొమ్మిది. ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనితో అంటే అంటే నయమానుతో సెలవిచ్చాడు. ఈ విషయం మనం ఈ దినం మాట్లాడుకుందాం. అంటే ఈ దినాల్లో ప్రతిరోజు మనం ఈ లోకంలో నిజంగా మనం పెద్ద యుద్ధ రంగంలోనే ఉంటున్నాం. ఆకాశ మండలం అంతా మనకు కనిపించని అంధకార శక్తులతో, దురాత్మలతో, సమూహాలతో నిండి ఉంది కాబట్టి మనకి ఏదో ఒక రకంగా నెమ్మదిని కోల్పోతున్నాం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమాధానాన్ని కోల్పోతున్నారు. ఆరోగ్యాన్ని కోల్పోవచ్చు, లేకపోతే ఉద్యోగం లేక అశాంతితో ఉండొచ్చు, హృదయంలో సమాధానం లేకుండా ఉండవచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య అవగాహన లేక నెమ్మది కోల్పోయి ఉండొచ్చు, అవిధేయులైన పిల్లల వలన నలిగిపోతుండొచ్చు. ఏది ఏమైనప్పటికీ మనం ఈ దినం ఎలీషా ద్వారా మనం నెమ్మదిని పొందుకున్నాం. ఎలీషా జీవితం చూద్దాం. దేవుని చేత నడిపింపబడిన వాడుగా, దేవుని సంకల్పం ప్రజలకు తెలియజేసే ప్రవక్తగా అతడు దేవునికి ప్రతీదీ తన జీవితంలో ఇచ్చేశాడు. వెనక్కి తిరిగి చూడకుండా దేవుణ్ణి అనుసరించిన వ్యక్తి. ఆ విధంగా అనుసరించాడు కాబట్టి ఆయన నెమ్మది పొందుకుని నెమ్మది ఇచ్చేవాడుగా ఉన్నాడు. మనం కూడా అలా ఉందాం. రెండో రాజులు ఐదు ఒకటి నుండి ఇరవై ఏడు వరకు చూస్తే ఇస్రాయేల్ ప్రవక్త అయిన ఎలీషా తను స్వస్థపరుస్తాడని నయమాను విని ఎలీషా దగ్గరికి వస్తాడు. ఎలీషా ఆ జోర్దాన్ నదిలో స్నానం చేయమని ఏడు మార్లు మునగమని అన్నప్పుడు ఆయన కోపం వస్తుంది. ఎందుకంటే ఈ ఏమనుకుంటున్నాడు అతను, నేను వెళ్ళినప్పుడు దైవజనుడు తన దగ్గరికి వచ్చి పిలిచి నిలిచి ఆయన హస్తం పెట్టి నన్ను బాగు చేస్తాడు అనుకున్నాడు, ఈ కుష్ఠరోగం మారుస్తాడు అనుకున్నాడు. కానీ అతని ఆలోచనకు వ్యతిరేకంగా ఈయన వెళ్ళి నీటిలో మునగమనగానే ఆయన వెనుదిరిగి వెళ్ళిపోదాం అనుకుంటాడు. అయితే అక్కడ ఆయన పక్కన ఉన్న శిష్య ఆ యొక్క సేవకులు అంటారు, నే వేరే కార్యం చేయమంటే నువ్వు చేయవా, నువ్వు వెళ్ళి స్నానం చేయి, అది ఇంకా మంచిది కదా, ఈ మాట ఇది మేలు కదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునగగానే అతని దేహం పసిపిల్ల దేహం వలె అయిందని శుద్ధుడైన. అంటే మన మాట లోబడటం అనేది ముఖ్యమైనది. మనం మన సొంత కా మార్గాల్లో మనం చేస్తామంటే కార్యం జరగదు. ఇక్కడ ఎలీషా ఉద్దేశం ఏమైంది, నా చేతి వల్ల కాదు దేవుడు శుద్ధి చేయగలడని, ఇది దేవుని వల్ల జరుగుతుందని, ఈ ఎలీషా గొప్పతనం కాదు కానీ అని అని అతను తెలుసుకోవాలని. ఎలీషా గొప్పవారి పట్ల పేదవారి పట్ల ఒకే రకంగా ప్రవర్తించాడండి. ఆయనలో ఉన్న గొప్పతనం అది. అతని చర్య ద్వారా నయమానుకు తెలిసింది, మంత్రం లేకుండా అతని స్పర్శ లేకుండా అద్భుతంగా స్వస్థత పొందటం వలన ఇస్రాయేల్ దేవుడైన యెహోవా నిజమైన దేవుడని తెలుసుకున్నాడు. ఉప్పొంగిన నయమాను ఎలీషా వద్దకు వచ్చి స్వస్థపరచబడినందుకు నా దాసుడైన తన దగ్గర బహుమానం తీసుకోమని అడుగుతాడు, వేడతాడు. నేను ఎవరి సన్నిధి నిలబడి ఉన్నాను, యెహోవా జీవంతోడు, నేను ఏమి తీసుకోను అంటాడు. అంటే ఎలీషా నయమాన్ ఎంత బతిమాలినా కూడా ఒప్పుకోలేదు. ఇది ఉచితంగా దేవుడు ఇచ్చాడు, అతనికి తెలిస తెలవాలని చెప్పి దేవుడు అతను విధి చెప్పడం వలన ఇతడు దేవుడికి విధేయత చూపించాడు. రెండవ రాజులు ఐదు పదిహేడులో చూస్తే, అప్పుడు యెహోవాకు తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేను అర్పించనని అక్కడే మొక్కుకున్నాడండి. ఎలీషా ప్రవక్తను అతను ఎంత మార్చిందంటే, ఇంకా మళ్ళీ ఇంకేమంటంటే, నా యజమానుడు మొక్కుటకు ఆ యొక్క రిమ్మోను గుడి చొచ్చి చేతి మీద నా చేతి మీద ఆనుకుని అతను నమస్కరించిన అవన్నీ గుర్తు చేసుకుని ఏం చేస్తున్నాడు, ఆ విషయంలో సంతాపపడ్డాడు. ఆ సంగతిని గురించి యెహోవా దాసునైనా నన్ను క్షమించుగాక అంటే ఇక్కడ వెంటనే చూడు యెహోవా దాసునని అనేసుకుంటున్నాడు. ఇంకా అప్పుడు చేసిన తప్పుల్ని కూడా క్షమించమని అడుగుతున్నాడు. ఈ రెండు మనకు ముఖ్యమైనవండి. ఒకటి ఏంటంటే మనము ఏ విధంగా జీవించాలని మనం దేవుని దగ్గర సమర్పించుకోవడం, మనల్ని మనం సమర్పించుకోవడం ముఖ్యము. తర్వాత మనం చేసిన కూడా దేవుని దగ్గర ఒప్పుకోవడం ఒప్పుకోవడం అనేది కూడా ముఖ్యమైన విషయం. అప్పుడు ఎలీషా అంటున్న సందర్భం అనమాట, నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చాడు. మనం ఇతరులకు నెమ్మది కలిగించేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవిశ్వాసి అయిన నయమాన్ దగ్గర స్వస్థత కలిగించడం ద్వారా అతడిచ్చేది ఏమి అనేది ఆశ తీసుకోలేదు. అంటే ఇక్కడ దేవుని ప్రేమను ఆయన ప్రదర్శించాడు. అతనికి అవసరం లేదని నిర్మోహమాటంగా తిరస్కరించాడు. దీని ద్వారా సేవ ఎలా చేయాలో మనం నేర్చుకుంటాం. నీ మాట ద్వారా దేవుడు కార్యం చేస్తాడు, మిమ్మల్ని వాడుకుంటాడు. కానీ మనము ఉచితంగా ఇచ్చింది ఉచితంగానే ఇవ్వాలి. దేవుడు వాక్యాన్ని స్థిరపరచడానికి మార్కు సువార్త పదహారు ఇరవైలో చెప్పినట్లు వారికి సహకారి అయి ఉండి ఆయన వెనువెంట జరుగుతున్న సూచక్రియలు ద్వారా వాక్యాన్ని స్థిరపరిచారు. అంటే ఇక్కడ దేవుడు తనను తాను రుజువుపరుచుకున్నాడు. ఎలీషా ఏ విధంగా అద్భుతాలు పొందుకుంటూ వచ్చాడు చూస్తే, చూడండి రెండో రాజులు మూడు పద్నాలుగులో చూస్తే, ఏలియా యొక్క దేవుడు ఎక్కడ ఉన్నాడు అని దుప్పటి నీటి మీద కొట్టగానే అది యోర్దాన్ నది అటు ఇటు పాయలైపోయింది. అంటే తను విశ్వాసంతో అక్కడికి యోర్దాను ఏలియాతోటి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ వచ్చేటప్పుడు ఇతనికి ఆ ఏలియా లేడు, ఎలాగాని కంగారు పడలేదు. కానీ దేవుడు చేస్తాడని నమ్మాడు కాబట్టి అక్కడ ఏలియా యొక్క దేవుడు ఎక్కడున్నాడు అని అక్కడ అక్కడ అద్భుతాన్ని పొందుకున్నాడు. అలా దేవుని ఆత్మ తన మీదకి వచ్చిందని తెలిసి అక్కడ ఉన్న అందరూ వచ్చేసారు ఆయనకు శిష్యులుగా అవ్వడానికి. అక్కడ వచ్చి ఇంకా అక్కడ ఇతని ప్రారంభమైపోయింది ఈ సేవా పరిచర్య. ఎప్పుడైతే దేవుని ఆత్మ నీ మీద ఉంటుందో నీ యొక్క పరిచర్య నీ దగ్గరికే వస్తుంది. యెరికో పట్టణానికి తను వెళ్ళినప్పుడు ఆ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమి నిస్సారమైపోయిందని ఎలీషాకు చెప్పగానే యెహోవా సెలవిచ్చినదేమనగా అంటాడు. అంటే దేవుని మాట ఈయన మాట ఒకటి అని మాట్లాడుతున్నాడు. నీ నీటి నేను బాగు చేసి ఉన్నాడు, నిస్సారంగా ఉండదు అన్నాడు.
ఆయన మాట చొప్పున ఆ నీరు మంచిగా అయిపోయిందని వాక్యం చూస్తున్నామండి. నువ్వు కూడా మాట్లాడకూడదు. నీ హృదయం నిండా దుఃఖం ఉందేమో, నువ్వు నిస్సారంగా ఉన్నావేమో, నేను యెహోవా సెలవిచ్చి ఉన్నది ఏమనగా నేను పిల్లని కనాలి, అభివృద్ధి పొందాలి, ఈ ఈ గర్భం ఇలా బాగు చేయబడాలి, ఇది ఇది మూయబడ్డానికి వీలేదు అని నువ్వెందుకు పలుకోకూడదు? ఎలీషా దేవుడు నీ దేవుడు కాడా? ఇంకా రెండో రాజులు మూడో అధ్యాయంలో మనం చూస్తే ముగ్గురు రాజులు ఎలీషా దగ్గరికి వస్తారండి. ఎందుకంటే వారికి నీళ్లు లేక పశువులు నీళ్ళు అవన్నీ చనిపోయేలాగా ఉన్నాయని, తర్వాత మోయాబీ రాజులు మా మీద జయం పొందుతారా లేదా అని అడగడానికి, విచారణ చేయడానికి వచ్చారండి. ఆ సొల్యూషన్ ఇచ్చేవాడుగా ఉన్నాడు ఎలీషా. ఈయన చెప్తాడు, ప్రా దేవుని ఆత్మ ఈయన మీదకి వచ్చినప్పుడు ఈ లోయలు చాలా లోతుగా తవ్వించమని, గాలే కానీ వర్షమే కానీ లేకపోయినా అవి నిండుతాయని, మీ మందలు మీ పశువులు మీరు ఈ లోయలతో నింపబడిన నీళ్లు మీరు పొందుకుంటారని, ఇది యెహోవా దృష్టికి అల్పమే కానీ మోయాబీలు మీ చేతికి అప్పింపబడతారని ఇలా తను సెలవిచ్చాడండి. నీ వాక్యంలో ఎండిపోయిన నీ హృదయంలో ఏ పరిస్థితి ఉన్నా కానీ నువ్వు కూడా సెలవీయకూడదా? నీ దగ్గర చిల్లిగలలే గవ్వలేదని అనుకుంటున్నావేమో, నీ ప్రాజెక్ట్ చాలా పెద్దగా ఉందేమో, యెహోవా సెలవిచ్చినదేమనగా జనుల ఐశ్వర్యం నీ యొద్దకు వస్తుందని ప్రభు సెలవిచ్చున్నాడని, నీ ప్రాజెక్ట్ ఏమైనా కోల్పోయావేమో, బాధపడుతున్నావేమో, నీవేమో ప్ర ప్రవచించుకోకూడదు? ఈ దినం దేవుడు నా చేతికి అప్పగిస్తాడని, ఉద్యోగమైనా ఏదైనప్పటికీ ఈ దినం నా దేవుడు నా చేతికి అప్పగిస్తాడు యెహోవా జీవంతో. అంటే నీ వలన కాదు, అది యెహోవా జీవం వలన, యెహోవా సెలవిచ్చడం వలన జరుగుతుందని నువ్వెందుకు నమ్మకూడదు? రెండో రాజులు నాలుగు ఒకటి నుండి ఏడు వరకు చూస్తే కొంచెం నూనె నూనె ఉంటుందండి. ఆ విధవరాలకి ఆ ఎక్కువ చేసి ఆ విధవర అంటే తన దాసి దాసుని యొక్క భార్య, ఆమె కుమారులు అప్పు బాధ నుండి రక్షించేవారిగా రక్షింపబడ్డానికి బ్రతుకుటకు మార్గం చూపాడండి. పేదవారి పట్ల తను ఎలాంటి ప్రేమ చూపించాడు చూడండి. అంటే నీ దగ్గర లేకపోవచ్చు, కానీ నీలో ఉన్న దేవుడు గొప్పవాడు, ఆయన ద్వారా నువ్వు ఏదైనా చేయగలవని నీవు కూడా ఇతరులకు సహాయం చేయడానికి నువ్వు ప్రార్థించాలి. రెండో రాజులు నాలుగు పదహారులో దైవజనుడైన తన యందు శ్రద్ధ భక్తులు కలిగి ఉన్న ఆ షూనేమిరాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె మరుసటి ఏట నీకు ఈ ఋతువున నీ కౌగిట కుమారులు ఉంటారని ప్రవచించాడు. అలాగే కుమారుడు మరుసటి ఏట వచ్చేసరికి కుమారుడు కలిగి కన్ కన్నదామె. కానీ ఏదో ఒక శోధన శత్రువు తీసుకొస్తూ ఉంటాడు. అలాగే ఆ కుమారుడు చనిపోయినప్పుడు మళ్ళీ తిరిగి కూడా ఆ కుమారుని బ్రతికించి ప్రార్థన చేసి బ్రతికించి ఇచ్చాడండి. నీకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడవచ్చు, కానీ వాటిని అన్ని అధికరి అధిగమించే దేవుడు నీలో ఉన్నాడు. ఆ ధైర్యం నీలో ఉన్నప్పుడు నువ్వు తప్పకుండా అన్నీ సాధిస్తావు.
అదే రెండో రాజులు ఆరు ఐదులో కూడా యోర్దాన్ నదిలో పడిన ఆ దాసుని గొడ్డలి పైకి తేలినట్లు చేస్తాడు. దాన్ని పట్టుకో అన్నప్పుడు అతను పట్టుకునేటట్లు అంటే పట్టుకుంటాం పట్టుకుంటాడు. అంటే అసలు గొడ్డలి నీళ్ళలో పడింది తేలడం అనేది అసాధ్యం. అంటే దేవుడు అసాధ్యాలు చేయగలిగిన దేవుడు అని మనం ఈ ఒక ఎలీషా ద్వారా మనం చూస్తూ ఉన్నాం. ఎలీషా నమ్మాడు, నువ్వు కూడా నమ్మి ఎందుకు పొందుకోకూడదు, నీకు అసాధ్యమైంది ఏముందో. ఇంకా రెండవ రాజులు ఆరు పద్దెనిమిదిలో సిరియా దేశపు దండువారు ఇశ్రాయేలీల దండు మీదకి యుద్ధం చేయడానికి వాళ్ళు తలుచుకున్నప్పుడు ఆలోచనలు ఫలాని చోట మనము దండుపేటను ఉంచుదామన్నప్పుడు వాళ్ళ ఆలోచన అంతా కూడా ఈ దైవజనుడు ఇస్రాయేల్ రాజుకు తెలిపినప్పుడు అతను అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఉంటారు వాళ్ళు. అప్పుడు అలా రక్షించుకుంటాడు దాని దేశాన్ని. చూడండి, ఒక ప్రవక్త ఒక దేశాన్ని రక్షించుకోగలిగే కెపాసిటీ ఉందని మనం ఎలీషా ద్వారా మనం తెలుసుకుంటాం. ఎలీషా అంతఃపురంలో అనుకున్న విషయాలు రాజు రాజుకు చెప్తున్నాడని ఆ యొక్క సిరియా రాజు తెలుసుకున్నప్పుడు దండును పంపిస్తాడు. ఆ దండంతా గుర్రాలు, రథాలు, సైన్యాన్ని, గొప్ప సైన్యాన్ని పంపిస్తాడు. చూడండి, ఒక్క ఎలీషాని పట్టుకోవడానికి ఎంత సైన్యం వచ్చిందండి, ఎంత ఎన్ని రథాలు పెట్టాడని. అంటే ఒక్క మనిషికి ఎంత బలం ఉందండి. అంటే దేవునిలో ఉన్న వాళ్ళకి అంత బలం ఉంటుంది. ఆయనకి మరి ఎలీషాకున్న బలం ఏంటండి? యెహోవా ప్రార్థించి అంటే వారిని అంధత్వంతో మొత్తాడు. ఇలా మొత్తడానికి ఏంటంటే ఎలీషా ఏం చూసుకున్నాడండి? తన ఎదుట ఉన్న సైన్యాన్ని చూడట్లేదు, పర్వతం లాగున్న దేవుని చూస్తున్నాడు. మనకి కీర్తనలో కూడా చెప్తాడు, యెరూషలేం చుట్టూ పర్వతంలో మీ చుట్టూ ఉంటానని. అంటే దేవుడు మనకు పర్వతంలాగా మన చుట్టూ ఉంటాడని, అగ్నిరథాలు గుర్రాలు మనకి అంటే దేవుని సైన్యం ఉందని, నీ పరిస్థితులు ఏమైనా దేవుడు నీ చుట్టూ ఆవరించి ఉంటాడని, నీ పక్షంగా యుద్ధం చేస్తాడని నువ్వు నెమ్మది కలిగి ఉండాలి. ఆ నీ నీ నెమ్మది నీకు లేకపోతే నువ్వు ఇతరులకు ఏమి నెమ్మది ఇవ్వగలుగుతావు? కాబట్టి నువ్వు నెమ్మది కలిగి ఉండాలని ఈ దినం దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మనం ఎందుకు ధ్యానించుకున్నామంటే ఎలీషా తనకు వచ్చిన అసాధ్యాలకి సాధ్యాలు చేసుకున్నాడు, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఎందుకంటే తన జీవితంలో ఏ సమస్య వచ్చినా ఆ సమస్య కోసము ఎక్కువగా భయపడలేదు, బాధపడలేదు. కానీ యెహోవా సెలవిచ్చినదేమనగా యెహోవా జీవం తోడు అని ఇలా పలుకుతూ ఉన్నాడు. చూడండి, అంటే తనలో ఉన్నవాడు యెహోవా, తను పలుకుతున్నాడని, తను ఏ విధంగా అయితే ఆత్మతో నింపబడి ఉన్నాడో మనం కూడా ఆ విధంగా ఉండి నెమ్మది పొందుకుందాం. ప్రార్థన. నా ప్రియ రక్షక, నీకు వందనాలు. నీ బిడ్డలతో వ్యాజ్యమాడే వారితో నీవే వ్యాజ్యమాడి, పోరాడే వారితో పోరాడం పోరాడతానన్న దేవా, ఈ దినము తండ్రి నీవు తండ్రి ఈ ప్రకారం నీ బిడ్డల పోరాటాలు అణచివేయమని అడుగుతున్నాం.
కీర్తన ముప్పై ఐదు ఒకటి ప్రకారం ప్రతి పోరాటము ఈ దినం కొట్టివేయమని అడుగుతున్నా. వారి అనారోగ్య పరిస్థితే కానీ, వారి యొక్క ఆర్థిక పరిస్థితే కానీ, ఏ పరిస్థితితో వారు పోరాడుతున్నారో తండ్రి, ఈ దినం ఆ పోరాటాలని అణిచివేయమని అడుగుతున్నా. కీర్తన ముప్పై ఒకటి ఐదు ముప్పై ఐదు ఒకటో వచనం నెరవేరునుగాక. శత్రువు చేతి నుండి నీ బిడ్డలను తప్పించండి. ఏ ఉరిలో ఉచ్చులో చిక్కుకుండా ఉరి తెంపండి, వారిని ఉద్ధరించండి. నీ బిడ్డల రక్తాపరాధం చేతిలో నుండి రక్షించండి. నీ బిడ్డల జీవితంలో, కుటుంబంలో దైవిక రక్షణ మరియు స్వస్థత మహిమ కలుగునుగాక యేసునామములో. యెషయా యాభై ఏడు యాభై నాలుగు పదిహేడు వాక్య ప్రకారం దోషారోపణ చేయి ప్రతి వానికి నువ్వు నేరస్థాపన చేస్తాను. నీ సేవకుల నీతి నీ వలన కలుగుతుంది. ఇదే సేవకులకు స్వాస్థ్యమై ఉన్నది. నీ బిడ్డలకు అధిక విశ్రాంతినిస్తాను వాగ్దానం చేసిన దేవా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.